ప్రతిరోజు తిన్నా కూడా బోరు కొట్టని టిఫిన్స్ కొన్ని ఉంటాయి. వాటిల్లో ఫస్ట్ ప్లేస్ దోశలదైతే సెకండ్ ప్లేస్ వచ్చేసి అదే పిండితో చేసే పొంగనాలది. గుండ్రంగా చక్కగా పొంగిన పొంగనాలకి పల్లీ చట్నీ తోడైతే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తయారీ ప్రాసెస్ని సింపుల్గా చూసేద్దాం. మూడు కప్పుల మోతాదులో బియ్యానికి ఒక కప్పు మోతాదులో మినపప్పుని, ఒక టేబుల్ స్పూన్ మోతాదులో మెంతులన్నీ తీసుకొని వాటర్తో మూడు నాలుగు సార్లు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. మీరు బియ్యం ఏ బియ్యమైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. కనీసం నాలుగైదు గంటల సేపు బాగా నానబెట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మిక్సీ జార్లో బాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పిండి మిశ్రమాన్ని కొంచెం లోతుగా ఉండే గిన్నెలోకి తీసుకోవాలి. పులిసిన తర్వాత పొంగుతుంది పిండి కాబట్టి కారిపోకుండా కొంచెం పెద్ద గిన్నెలో వేసుకోవాలి. రేపు ఉదయం మనం దోశలు వేసుకోవాలనుకుంటే ఈరోజు మధ్యాహ్నం బియ్యం నానబెట్టుకొని రాత్రి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయానికల్లా పిండి చక్కగా పొంగుతుంది. చట్నీ తయారీ కోసం ఇక్కడ పల్లీలని మంచిగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా కొద్ది నూనెలో వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం జీలకర్ర, కరివేపాకును వేసి ఈ విధంగా లైట్గా వేయించుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ప్రెస్ చేసినట్టయితే మొత్తం పొట్టంతా పోతుంది. చాటతో ఒక్కసారి చెరిగేస్తే సరి. మిక్సీ జార్ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న పల్లీలని, చల్లారినటువంటి పచ్చిమిరపకాయల్ని వీటన్నింటినీ వేసి సరిపడా మోతాదులో ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. పులుపు కోసం ఇంకా ఎక్కువసేపు పాడవకుండా ఉండడం కోసం నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండుని కూడా వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తాలింపు పెట్టుకోవాలి. పల్లీ చట్నీకి ఖచ్చితంగా చింతపండుని వేసే చేయండి, దానివల్ల టేస్ట్ డబల్ అవుతుంది. ఈ పచ్చళ్ళు ఎక్కువసేపు పాడవకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. మనం మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళని గోరువెచ్చని నీళ్ళని వేసి మిక్సీ పట్టుకుంటే పచ్చడి ఎక్కువసేపు తాజాగా ఉంటుంది. మరుసటి రోజు ఉదయానికల్లా మనం ఇందులో మినపప్పు వేసి మిక్సీ పట్టాం కదా, ఇలా చక్కగా పులిసిపోయి పొంగుతూ ఉంటుంది. ఇలా పులవకపోతే మాత్రం మనకు దోశలు కానీ పొంగనాలు కానీ అస్సలు టేస్టీగా రావు. పిండిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని, కొద్దిగా వంట సోడని, ఇంకా జీలకర్రని వేసి బాగా కలపండి. ఒకే డైరెక్షన్లో ఇలా కలపండి. ఇలా బాగా పొంగుతూ నురగలు కక్కుతూ ఉండే ఈ పిండితో మనం చేసుకుంటేనే మనకు పొంగనాలు మంచి చక్కగా ప్లఫీగా వస్తాయి. పొంగనాల పెనం తీసుకొని ఇలా ప్రతి గుంటలో కొద్ది కొద్దిగా నూనెని వేసి ఈ విధంగా పిండిని పెట్టి పైన మూతని ఉంచండి. వీటిని ఉడికించేటప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉంచి మాత్రమే ఉడికించుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా ఉడుకుతుంది పిండి. ఈ పిండిలో మనం ఉల్లిపాయ తురుము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుముని కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను కేవలం జీలకర్రని మాత్రమే కలిపి ఈ విధంగా పొంగనాలని వేస్తున్నాను. ఇలా సింపుల్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి పొంగనాలు. అటు ఇటు వేయించుకోవడానికి దాదాపుగా ఐదు నుండి ఆరు నిమిషాల టైం సరిపోతుంది.
ఆ తర్వాత టూత్పిక్తో ఈ విధంగా తీసివేయడమే. అన్ని రౌండ్లని ఇదే మాదిరిగా తయారు చేసుకుంటే చాలా చక్కగా ఉండే పొంగనాలు రెడీ. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్తో షేర్ చేయడం మాత్రం అస్సలు మరవద్దు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.